కాకినాడ జిల్లా కలెక్టర్ ఆవరణలో ఉన్న వికాస కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని జిల్లా కలెక్టర్ డాక్టర్ కృతికా శుక్లా వివిధ అధికారులతో కలిసి లాంఛనంగా ప్రారంభించారు. అనంతరం రక్తదాతలకు కలెక్టర్ చేతుల మీదుగా ప్రశంసాపత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ వికాస సంస్థ ద్వారా ఉద్యోగం, శిక్షణ నిమిత్తం నిత్యం అనేక మంది వస్తుంటారని, వారందరూ రక్తదానం చేయడానికి ముందుకు రావడం అభినందనీయమని అన్నారు.
రోజు మన కాకినాడ కలెక్టరేట్ ప్రెమిసెస్లో వికాస ఆఫీస్లో బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టడం జరిగింది. ఇది రెడ్ క్రాస్ సమన్వయతో వాళ్ళకి రెడ్ క్రాస్కి బ్లడ్ డొనేట్ చేయడం జరుగుతుంది. ఎవ్రీ 3 మంత్స్కి ఒకసారి ఈ డొనేషన్ క్యాంప్ పెడుతున్నాము. వికాస దగ్గర చాలామంది ట్రైనింగ్కి వస్తున్నారు. ఈ ట్రైనీస్కి అలవాటు పెట్టడానికి, అంటే బ్లడ్ డొనేషన్ చాలామంది ఫస్ట్ టైం డొనేట్ కోరుకుంటున్నాను. ఎవరెవరు కూడా ఇస్తున్నారు వాళ్ళకి అప్రిసియేషన్ కూడా సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు నెక్స్ట్ 6 మంత్స్ వాళ్ళకి లేదా వాళ్ళ బంధువులకి ఎవరికి కూడా బ్లడ్ అవసరం ఉంటే ఈ సర్టిఫికేట్ మాత్రమే వాళ్ళు చూపించేస్తే ఫ్రీ ఆఫ్ కాస్ట్ బ్లడ్ కూడా వాళ్ళకి ఇన్ ఎక్స్చేంజ్ ఇవ్వడం జరుగుతుంది. సో తప్పకుండా దీన్ని ఎక్కువ మంది దీంట్లో పాల్గొని విజయవంతంగా చేయాలి.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.